జనసేన పార్టీ సిద్ధాంతాలకు, పవన్ కళ్యాణ్ ఆశయాలకు లాలుపురం గ్రామం నిలువుటద్దంలా నిలుస్తోందని ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు కొనియాడారు. జనసేన నాయకులు సొంత నిధులతో పేద మహిళలకు ఉపాధి మార్గం చూపడం నిజంగా అభినందనీయమని ఆయన ప్రశంసించారు. ప్రత్తిపాడు నియోజకవర్గం లాలుపురం గ్రామంలో జనసేన పార్టీ నాయకులు సేవా పదంలో ముందుకెళ్తున్నారు. ఆదివారం గ్రామంలోని జనసేన నాయకులు కాటూరి శ్రీను మాస్టర్ ఆధ్వర్యంలో పేద మహిళలకు ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు లబ్ధిదారులకు మిషన్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లాలుపురం గ్రామం జనసేన పార్టీకి కంచుకోట అని, పవన్ కళ్యాణ్ ఆశయాలు ఇక్కడ ప్రతిబింబిస్తున్నాయని హర్షం వ్యక్తం చేశారు. టైలరింగ్ నేర్చుకున్న మహిళలు కేవలం కుట్టు పనికే పరిమితం కాకుండా ఎంబ్రాయిడరీ వంటి నైపుణ్యాలపై కూడా దృష్టి సారించి ఆర్థికంగా మరింత ఎదగాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలను, నిర్వాహకుడు శ్రీను మాస్టర్ను ఆయన ప్రత్యేకంగా అభినందించారు.
మంచి గ్రామంలో మంచి వ్యక్తులే ఉంటారు. అలాంటి కోవలో మొదటి వరుసలో నిలబడే వ్యక్తి మా మాస్టర్ సీను గారు. ఎందుకంటే మాస్టర్ సీను గారు ఈరోజు ఒక ప్రభుత్వం చేసేటటువంటి పనిని లేదా ఏదైనా ఒక వ్యవస్థ, ఒక ఆర్గనైజేషన్ చేసేటటువంటి పనిని వ్యక్తిగా తన భుజస్కంధాల మీద వేసుకొని ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అనేది ఒక అరుదైనటువంటి అంశం. అందుకు నాకు తమ్ముడైన శ్రీనివాసుని నేను మనసారా అభినందిస్తున్నా. పవన్ కళ్యాణ్ ఆయన ఎలక్షన్లో ఒక సింబల్ చూపించాడు మాకు. అదేంటంటే ఆ పిడికిలి నేను ఎలక్షనీరింగ్ చేస్తూ ఉంటే మా మహిళమ్మ తల్లులు, మా సీతారామయ్యను చూశాడు, మహిళమ్మ తల్లులు అందరూ బయటకు వచ్చి ఇట్లా అంటున్నారు, అది జై జనసేన. పిడికిలి బిగించాలంటే ఐదు వేళ్ళు కలవాలి కదా. ఈ ఐదు వేళ్ళు ఇక్కడ ఇప్పుడు కలిశాయి. ఒకటి ఈ వేలు మన మాస్టర్ సీను, ఈ వేలు మన దాతలు, ఇంకొక వేలు ఉంది, అది మా ట్రైనర్ మా లక్ష్మి. ఎందుకంటే ఆ అమ్మాయి కళ్ళల్లో ఒక జీరా చూశాను, మనసు కలిసివేసింది.
తన భర్త ఆశయాల్ని ఒక జనసేన నాయకుడిగా జనసేన పార్టీకి సేవలు అందిస్తూ దేవుడు చిన్న చూపు చూడడం వల్ల స్ట్రోక్తో చనిపోతే ఆయన ఆశయాల్ని గుండెల నిండా నింపుకొని ఆ చెల్లి పది మందికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో ముందుకొచ్చిందే ఆ అమ్మాయి సెంటర్. ఇక నాలుగో వేలు అదే మా చెల్లెళ్ళు డెబ్భై మంది. ఇక ఐదో చిన్నదే అయినా తప్పదు మరి ఈ పిడికిలికి. ఇదో ఇక్కడ ఉన్నటువంటి మా వాళ్ళందరూ ఆశీస్సులు అందిస్తున్నారు. ఎవరికి తెలిసినటువంటి ఆలోచన వాళ్ళు ఇచ్చారు.
ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ శ్రీను మాస్టర్ సేవా దృక్పథం స్ఫూర్తిదాయకమని, మహిళలు గ్రూపులుగా ఏర్పడితే ప్రభుత్వ సాయం కూడా అందుతుందని తెలిపారు.
పెద్దలు మార్కండేయులు గారు చెప్పారు, మీరు ఒక గ్రూపుగా కనుక తయారయ్యి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒక గ్రూపు ఫామ్ అయ్యి ఇవాళ సబ్సిడీ కింద లోన్లు వచ్చేటటువంటి స్కీములు చాలా ఉన్నాయి. ఎంఎస్ఎంఈ ఇందా చెప్పారు, ఎంఎస్ఎంఈ కానీ లేదంటే ఇంకోటి ఇంకోటి కానీ ఏదైనా సరే మీకు కనుక ఇంట్రెస్ట్ ఉండి ఇక్కడ ఏదైనా అట్లా చెయ్యాలి అనే ఆలోచన కనుక మీకుంటే మీరు గ్రూప్గా ఫామ్ అవ్వండి, మాస్టర్ గారు చెప్పండి, మాస్టర్ ద్వారా మీ ముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి దగ్గరికి పంపిస్తాను. ఎట్లా వస్తుంది, ఏ రకంగా తీసుకోవచ్చు అనేది అన్నీ తెలిసినటువంటి వ్యక్తి, ఎందుకంటే కలెక్టర్గా చేశాడు, ఇవాళ మనకి ప్రజాప్రతినిధిగా వచ్చాడు, ఆయనకి విషయాలు తెలుసు కాబట్టి ఖచ్చితంగా వందకు వంద శాతం మీకు మెటీరియలైజ్ అయ్యే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మీలో కనుక ఆ ఆలోచనగా ఉండి ఉత్సాహంగా ఉంటే అది కూడా మీరు ఒకటి ఆలోచన చేయండి అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతూ మరొకసారి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సేవా కార్యక్రమం తద్వారా జనసేన పార్టీకి ఒక మంచి పేరు తీసుకొస్తూ జనసేన గొడుగు కింద ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ పార్టీని ప్రజలు మెచ్చే విధంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి మా లాల్పురం జనసేన టీం, మరీ ముఖ్యంగా శ్రీనివాస గారికి, ఆయనకు సహకరిస్తున్నటువంటి మా రవి కానీ ఇలా చాలామంది ఉన్నారు.
దాతల సహకారంతో ఈ సేవ చేయడం ఆనందంగా ఉందని శ్రీను మాస్టర్ పేర్కొన్నారు.
మేము మేమేంటంటే నా యొక్క కోరిక, మా జనసేన పార్టీ ద్వారా ఏదో ఒక కార్యక్రమం చేసి ఈ యొక్క పార్టీని బాగా అభివృద్ధి చేయాలనే ఒక స్వార్థమైన ఆలోచనతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. మొదలుపెట్టిన తర్వాత గవర్నమెంట్ సహాయక సహకారాలు అవ్వని తెలిసి ఏదో రకంగా కొంతమంది దాతల్ని అడగటం, కొంతమంది క్లబ్ వాళ్ళని అడగటం, తర్వాత అలా అడగడం వల్ల అవ్వలేదు. ఏదో అగ్రాల సీతారాయ గారు, చింతా సుబ్బారావు గారు, అలానే ఆకుల శేషు గారు, అలానే ఇంకా మా తదితరులు పెద్దలు తలా కొద్దిగా ఆర్థిక సాయం చేశారు. మిగిలిన అమౌంట్ కొంత మేము వేసుకున్నాం, సభ్యుల దగ్గర కొంత తీసుకున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని మా టీచర్ గారు అయినటువంటి ఆ అమ్మాయి కూడా మా జనసేన, వాళ్ళ హస్బెండ్ కూడా మా జనసేన పార్టీ నాకంటే ముందు నుంచి ఉన్న కుర్రోడు.
ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర కార్యదర్శి వడ్డాణ మార్కండేయ బాబు, టీడీపీ సీనియర్ నాయకులు ఉగ్గిరాల సీతారామయ్య, ప్రత్తిపాడు జనసేన అధ్యక్షులు కొర్రపాటి నాగేశ్వరరావు, కార్పొరేటర్లు, పలువురు కూటమి నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.